హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. నన్ను నేను నిరంతరం ప్రేమించుకోవడంలో సంతోషంగా ఉన్నాను. నా నుండి అనేక రకాల ఒత్తిడులను, భయాలను, మానసిక ప్రలోభాలను విడుదల చేస్తున్నాను. అన్ని రకాల అద్భుతమైన ఆశీర్వాదాలను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నాలో ఉన్నతమైన కోరికను కలిగించి సంపూర్ణతను సాధింపచేసిన నా సుప్త చేతనకు కృతజ్ఞతలు. నాలోని ధనవంతుడిని చర్యలు నన్ను ధనవంతుడిగా మారుస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాలో ఉన్న శక్తి నిరంతరం డబ్బు సంపాద వైపు ప్రేరేపిస్తున్నందులకు కృతజ్ఞతలు. నాలోని ధృవీకరణలు సైతం నాకు కావాల్సినవి సమకూరుస్తున్నందుకు కృతజ్ఞతలు. నాలోని ధనవంతుని నాకు పరిచయం చేసిన విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, ఐశ్వర్యం నిత్యం నాతో ఏకమైనందుకు కృతజ్ఞతలు. ఏ నిర్ణయమైనా నాకు నేనుగానే నిరూపిస్తాను. నేను చాలా అందంగా ఉన్నాను. ప్రతిరోజు నా అందం ద్వికృతం అవుతుంది. సో నేను చెప్పినవన్నీ మీరు ప్రతిరోజు చెప్పాలి. ఇవి ఇలాంటి పదాలను మీరు ఇంకా చెప్పాలి. నేను కేవలం ఒక 10 మాత్రమే చెప్పాను. సో మీరు మీ జీవితంలో మీరు ఇంకా ఎన్నో క్రియేట్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా ఇవి 10 ఇలా చెప్పాలి అని చెప్పాను. సో మీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మీరే ఓన్గా క్రియేట్ చేసుకోండి పదాలను. సో నీకు ఏదో ఒక మైండ్లో నెగిటివ్ థాట్స్ వచ్చిందే అనుకోండి, నాలో ఉన్న నెగిటివిటీని డిలీట్ చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలను చెప్పండి. లేదా నిన్ను పదే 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 నీ మనసును బాగా పడట్లేదు, డిస్టర్బ్ అవుతుంది అంటే నాలో ఉన్న థింకింగ్ని, నెగిటివిటీని డిలీట్ చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని ఎప్పుడైతే మీరు చెప్పడం మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా మీలోనున్న నెగిటివిటీని, థింకింగ్ని ఏదైనా కావచ్చు డిలీట్ అవుతుంది. సింపుల్, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు ఒక అఫర్మేషన్ చేయండి. అప్పుడు ఏదో ఒకటి నెగిటివిటీ థాట్స్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే negativity thinking delete, negativity thinking delete అని మీరు మర్చిపోయేంత వరకు అది మళ్ళీ నీకు అది ఊహ అనేది రాకుండా ఉండాలి అంటే వందల సార్లు మీరు నెగటివిటీ థింకింగ్ డిలీట్ అని మీరు ఒక 10 నిమిషాలు కూర్చున్నావనుకో, అసలు నీకు అది గుర్తు రాదు. నువ్వు ఎంతసేపు అయినా నువ్వు అఫర్మేషన్ చేసేటప్పుడు అది గుర్తు రాదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏదైతే నువ్వు పదే పదే అనడం మొదలు పెడతావో అది ఖచ్చితంగా నీ మైండ్లో నుంచి వెళ్ళిపోతుంది, లేదా వస్తుంది కూడా. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.